అక్టోబర్ 8 ఈనాడు లయన్స్ వరల్డ్ సర్వీస్ డే ప్రోగ్రాంలో భాగంగా లయన్స్ క్లబ్ ఆఫ్ చెన్నై ఆయుష్ ఆధ్వర్యంలో విజయవాడ ఇండియన్ ఓం కేంద్ర కార్యాలయంలో ఈ సేవా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మోడీ హెల్త్ కేర్ స్టిక్స్ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఈ మోడీ హెల్త్ కేర్ స్టిక్ ఇది చాలా ఆరోగ్యప్రదాయిని. ఎట్లా అంటే మోడీ గారే దీన్ని ప్రకటించారు. ఏమని అంటే, ఈ మోడీ హెల్త్ ఈ స్టిక్ను గనక ఎవరైతే రోజుకు 2 సార్లు ఈ విధంగా ఒత్తిడి చేస్తారో ఈ అరచేతిలో ఉండేటువంటి ప్రెషర్ పాయింట్స్ ఒత్తిడికి గురై అక్కడ స్టోర్ అయినటువంటి శక్తి రీబ్యాక్ అయి దేహము పునఃశక్తివంతమై అనారోగ్యం నుంచి ఆరోగ్యం వైపు చేరుకుంటారు అని. అలాగే రోగాలు ఉన్న వాళ్ళకి, రుగ్మతలు ఉన్న వాళ్ళకి తగ్గటమే కాకుండా ఇది రోజు వాడకం ద్వారా ఆరోగ్యవంతులు అవటమే కాకుండా పూర్ణ ఆయుష్వంతులు అయ్యేలాగా ఉపయోగపడే అతి మంచి చవకైన సాధనం ఈ మోడీ హెల్త్ కేర్ స్టిక్ అని. దీనిని మరి ఈ కార్యక్రమం ద్వారా అనేక మందికి అందించడం జరిగింది. నేను డాక్టర్ మాకాల సత్యనారాయణ, ఈ లయన్స్ క్లబ్ ఆఫ్ ఆయుష్ చెన్నైలో సభ్యుణ్ణి. నా ద్వారా ఈ ఆంధ్రప్రదేశ్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ జరుగుతున్నది. మరి నా పక్కన మరి శక్తి సాధనా సమితి కార్యదర్శి కొండవీటి సుమతి, మా ఇండియన్ ఓం మరి టెక్నీషియన్స్ నాగమణి, రియాజ్ అహ్మద్, విఠల్ వగైరా పాల్గొన్నారని ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.